నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి, నిజంగా మన జీవితం అనేది మారడానికి 2 రోజుల ముందు మాత్రమే ఈ వీడియోని మనం చూడగలమండి. ఇది అక్షరాల నిజము. ఎందువల్లంటే అండి, నిజంగా మనం ఏదైనా ఒక విషయాన్ని అనుకుంటూ ఉన్నాము, అది జరగలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో ఇలాంటి వీడియోస్ మనకి కనిపిస్తున్నాయి అంటే నిజంగా ఆ భగవంతుడి దయ వల్ల మనకి ఏదో ఒకటి జరగబోతుంది అని, అది కూడా 2 రోజుల ముందుగా. అదే గనక మనకు అదృష్టం అనేది ఉంటే గనక మనం వెంటనే ఈ వీడియోని చూడగలుగుతాం. ఎందువల్లంటే ఈ వీడియోలో ఉన్నట్టుగా మనకి ఏం జరగబోతుంది అని ఒక యాంగ్జైటీ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. అందరికీ కూడా ఒక ఆశ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము. మనకి వచ్చే కమెంట్స్ కూడా అండి, నిజంగా చాలామంది అక్క నేను ఎన్నో పూజలు చేస్తున్నాను, పరిహారాలు చేస్తున్నాను, మీరు పెట్టే వీడియోస్ చూస్తున్నాను, కానీ మా బాధలు మాత్రం తగ్గట్లేదక్క, మాకు మంచి మంచి అవకాశాలు వస్తాయని ఎదురు చూస్తున్నాము, జీవితం మారుతుందని ఎదురు చూస్తున్నాము, అసలు ఎలాంటి మార్పు అనేది లేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా అండి ఈ వీడియోని ఒక్కసారి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నిజంగా అమ్మ మనకి ఇలాంటి ఒక సందేశాన్ని పంపించారు అని అంటే ఖచ్చితంగా 2 రోజుల్లో మనకి ఏదో ఒక అద్భుతం అనేది జరగబోతుంది అండి. నిజంగా జీవితము మారాలి అని అంటే మనం ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాము, మనకంటూ కొన్ని కలలు అనేవి ఉంటూ ఉంటాయి. నిజంగా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, నాకు మొన్నటికి మొన్న అండి నేను అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి అని వారాహి అమ్మవారి ఆలయం గురించి నేను తెలియచేశాను. అది కూడా వేలూరు అండి, తమిళనాడు డిస్ట్రిక్ట్లో ఉన్న వేలూరు అనే ఒక ఊర్లో, పల్లికొండ డిస్ట్రిక్ట్ అండి అది. అక్కడ మనకి వారాహి అమ్మవారు ఉన్నారని నేను 2-3 నెలలుగా ప్రయత్నిస్తూ ఉన్నాను, వెళ్ళలేక. నిజంగా నాకు 2 రోజుల ముందుగా అక్కడ జరిగిన విశేషాలన్నీ కూడా, అంటే పసుపుని దంచటం కానీ, అమ్మవారికి రాయటం కానీ, మన చేతుల మీదుగా మన అభిషేకం చేయటం కానీ, ఇలాంటివన్నీ నాకు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు అనుకున్నాను అనమాట, నిజంగా మనం వెళ్ళడానికి మంచి ఆలోచన అనేది మనకు వచ్చిందనుకుంటా, అంటే మంచి సందర్భం అనేది మనకి అమ్మవారు కల్పించారు అని. అలాగే 2 రోజుల్లో ఖచ్చితంగా బయలుదేరి వెళ్ళామండి. మంచి దర్శనం అండి. అంతేకాకుండా వెళ్ళొచ్చినందుకు అమ్మవారు చూపించిన అద్భుతం ఏంటి అని అంటే అండి, ఇంతవరకు కూడా మన ఛానల్లో మనం ఎన్నో వీడియోస్ చేస్తున్నాము. కొన్ని వీడియోస్కి మంచి మంచి వ్యూస్ వస్తూ ఉంటాయి, బాగా మనకి వైరల్ అవుతూ ఉంటాయి. అలాంటిది ఈ వీడియోకి మాత్రం నేను ఆ వీడియో లింక్ కూడా ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వేలూరు వారాహి అమ్మవారి దర్శనం అనేది నేను షార్ట్స్గా వేశాను, ఫుల్ వీడియో కూడా చేశానండి. రెండు వీడియోల లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. ఆ షార్ట్స్ మనం పెట్టిన 2-3 మినిట్స్ వీడియో అండి, మనకి 1 మిలియన్ వ్యూస్ పోయిందండి. నాకైతే షాక్ అనిపించిందండి. ఇంతవరకు కూడా మనం పెట్టిన వీడియోస్ ఒక్క 10 డేస్లో, ఒక 1 వీక్లో మనకి అంత వ్యూస్ రావడం అనేది ఇంతవరకు జరగలేదనమాట. నేను 4-5 ఇయర్స్గా చేస్తున్నాను. నాకు అమ్మవారు చూపించిన ఒక అద్భుతం అండి, అంత బాగా వైరల్ అయింది. అంటే అంతమంది వారాహి భక్తులు అందరూ కమెంట్స్ కూడా, అక్క మంచి మంచి వీడియో చూపించారు, ఇలాంటి అమ్మవారు ఇక్కడ ఉన్నారన్న విషయం మాకు తెలియదక్క, ఇలా చేయడం, పూజ చేయడం, మన చేతుల మీదుగా అమ్మవారికి పసుపు రాయడం ఇది ఒక పెద్ద అద్భుతంగా అనిపిస్తుంది. మేము వెళ్ళాలనుకుంటున్నాము, అమ్మవారు మాకు ఎప్పుడు ఆశీర్వాదం కల్పిస్తారు అని. అలాగే మన జీవితం మారడానికి కూడా ఒక్క క్షణం చాలండి. మనం ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడతాం, అలాంటి కష్టమంతా కూడా ఒక్క నిమిషంలో మాయమైపోతుందనమాట. అలాగా మంచి మంచి విషయాలు మనకి జరగాలి అని అంటే కనుక అమ్మవారి ఆశీస్సులు అనేది ఖచ్చితంగా ఉండాలండి. అంతేకాకుండా అమ్మవారిని మనం పదే పదే తలుచుకుంటూ ఉండడం, ఒక కొన్ని రోజులలో జీవితం అనేది మారబోతుంది అనడానికి ఇంకా మన అమ్మవారి ఆలయానికి వెళ్ళాలని అనుకోవడం కానీ, మన మైండ్లో అనిపిస్తుంది అమ్మవారి ఫోటో తెచ్చుకుందాము, మనం కూడా పూజ చేసుకుందాము. ఒక వీడియో, మంచి వీడియో, ఒక వీడియోని చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, అయ్యో అక్క ఇలా వెళ్ళారు కదా, మన చేతుల మీదుగా మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. అలా ఎప్పుడైతే కనుక మనకి పాజిటివ్ విషయాలు మన కంటికి కనిపిస్తూ ఉంటాయో అప్పుడు ఖచ్చితంగా మన జీవితం మారబోతుందని అర్థమండి. నిజంగా మనం చేసే పని అనేది ఇంకా కూడా సక్సెస్ అవ్వబోతుంది అని చెప్పడానికే అమ్మవారు ఇలాంటి సూచనలు మనకిస్తూ ఉంటారనమాట. మీకు ఫోటో తెచ్చుకోవాలి, పూజ చేసుకోవాలి అని అనిపిస్తుంది అంటే అది ఒక పాజిటివ్ అయిన ఒక విషయం అండి. నిజంగా దాని నుంచి మనం బయటికి రాలేమన్నమాట. అది నిజంగా మనం ఎప్పుడైతే ఫుల్ఫిల్ చేస్తామో అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఒక 2 రోజులు చాలండి మన జీవితం మారడానికి. మీకు కరెక్ట్గా అనిపించిన ఒక విషయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, మీ మనస్సాక్షికి తగినట్టుగా. దాంట్లో సక్సెస్ అవ్వడానికి ఏమాత్రం ఎలాంటి ఆలోచన అనేది మనకు అవసరం లేదు. నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. 1 మిలియన్ వ్యూస్ అనమాట ఆ వీడియోకి. ఒక్క 2-3 డేస్లోనే 3000 మంది సబ్స్క్రైబర్స్ అండి. ఇక్కడ కొంచెం మీ అందరికీ కొంచెం ఒక సారీ చెప్పాలండి, ఎందుకంటే పక్కన మన కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, అందువల్ల కొంచెం వర్క్ సౌండ్ వస్తుందన్నమాట, ఏమనుకోకండి.
అంతేకాకుండా అంటే ఈరోజు శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారికి చాలా విశేషం కాబట్టి ఈ శుక్రవారం నాడు నిజంగా రాత్రి అండి 8 నుంచి 9 గంటల సమయంలో హోరా సమయం అనేది ఉంటుంది. నిజంగా మీరు దీపారాధన చేయాలి అని అనుకున్న వాళ్ళు మనం చేయాలని అనుకోవడం కాదండి, అమ్మవారి ఆశీర్వాదం కూడా ఉండాలి దానికి కూడా, అంటే ఆ దీపారాధన చేయడానికి కూడా. అలాంటి ఒక అవకాశం మీకు దొరికినా కూడా ఈ అవకాశాన్ని వదులుకోకండి ఫ్రెండ్స్. నిజంగా హోరా సమయంలో దీపారాధన చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది నా కమెంట్స్లో తెలియజేయండి.
అందువల్ల కూడా మనకి మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనకి 2 డేస్ మాత్రమే కాదండి, మనకి 1 అవర్లోనే 2 అవర్స్లో కూడా మన జీవితంలో మార్పులు రావడానికి ఒక్క నిమిషం చాలండి. అందువల్ల అమ్మవారి మీద నమ్మకంతో మీకు ఒక మంచి విషయం జరుగుతుంది పదే పదే మీరు అనుకుంటున్నారు అని అంటే జీవితంలో ఏదో ఒక అద్భుతం జరగబోతుంది అనే అర్థం అండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.